Hi friends, welcome back to our channel. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. మహిళలకు టైలరింగ్లో శిక్షణ అందించి వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తామని తెలిపింది. అన్ని నియోజకవర్గాల్లోని బీసీ, ఈబీసీ, కాపు సామాజిక వర్గాలకు చెందిన మహిళలకు టైలరింగ్లో శిక్షణ అందించి కుట్టు మిషన్లు అందించనున్నారు. ఒకటి పాయింట్ రెండు లక్షల మంది మహిళలను ఇందుకోసం అధికారులు ఎంపిక చేయనున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన నలభై ఆరు వేల నలభై నాలుగు మంది మహిళలు, ఈబీసీ వర్గానికి చెందిన నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది, కాపు కార్పొరేషన్ ద్వారా పదకొండు వేల పదహారు మంది మహిళలను అధికారులు ఎంపిక చేయనున్నారు. ఏపీ ప్రభుత్వం మహిళలకు కానుకగా ఇవ్వబోతున్న ఈ ఉచిత కుట్టు మిషన్ల గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఎలానే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మార్చ్ ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీలోని మహిళలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త వినిపించారు. మార్చ్ ఎనిమిది నుండి టైలరింగ్ శిక్షణా కేంద్రాలను ఏపీ ప్రభుత్వం ప్రారంభించనుంది. మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందించనున్నారు. రాష్ట్రంలోని ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ముప్పై రెండు మంది మహిళలకు టైలరింగ్లో ట్రైనింగ్ ఇవ్వనున్నారు. తొంభై రోజుల పాటు వీరికి టైలరింగ్లో శిక్షణ ఇస్తారు. అలాగే ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ టైలరింగ్ శిక్షణ కేంద్రాలను నిర్వహించనున్నారు. ఇక ఇందుకోసం రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ, కాపు సామాజిక వర్గాలకు చెందిన లక్ష మంది మహిళలను ఎంపిక చేశారు. అన్ని నియోజకవర్గాలకు చెందిన ఒకటి పాయింట్ రెండు లక్షల మంది మహిళలను ఈ కార్యక్రమానికి ఎంపిక చేయనున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన నలభై ఆరు వేల నలభై నాలుగు మంది మహిళలను, ఈడబ్ల్యూఎస్ నుంచి నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు, కాపు కార్పొరేషన్ ద్వారా పదకొండు వేల పదహారు మంది మహిళలను ఈ కార్యక్రమం కోసం ఎంపిక చేస్తున్నారు. ఇందుకోసం అన్ని జిల్లాల్లోని గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. పది రోజుల్లోనే టైలరింగ్ శిక్షణ కార్యక్రమాలు మొదలు పెట్టనున్నట్లు తెలిసింది. టైలరింగ్లో శిక్షణ ఇచ్చేందుకు కాంట్రాక్టర్ ఎంపిక కూడా పూర్తయినట్లు తెలిసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా టీడీపీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేసింది. అయితే అప్పట్లో ఈ పథకంలో కొన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఈసారి ఎలాంటి లోటుపాట్లు లేకుండా కట్టుదిట్టంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో కేవలం జిల్లా కేంద్రంలో మాత్రమే ట్రైనింగ్ ఇచ్చేవారు.
అయితే ఈసారి ప్రతి నియోజకవర్గంలో ఆరు నుండి ఎనిమిది శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. అలానే ట్రైనింగ్ పీరియడ్లో కనీసం డెబ్బై శాతం హాజరు ఉన్న వారికే ఉచితంగా కుట్టు మిషన్ అందివ్వాలని భావిస్తున్నారు. దీంతో టైలరింగ్ శిక్షను పూర్తిగా సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుందని, అలాగే కుట్టు మిషన్లు కూడా పక్కదారి పట్టవని అధికారులు భావిస్తున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఉపాధి, ఆర్థికంగా చేయూత అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ కుట్టు మిషన్ల అలానే పంపకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.